2024 ఐపీఎల్లో అత్యంత దారుణంగా విఫలమైన జట్టు ఏదైనా ఉందంటే అది ముంబై ఇండియన్స్. వాస్తవానికి కొత్త కెప్టెన్తో మరి బరిలోకి దిగిన ఈ ముంబై ఇండియన్స్ అత్యంత దారుణంగా మరి ఓడిపోయి మరి అందరికంటే ముందు ఫస్ట్ ఎలిమినేట్ అయిన జట్టుగా రికార్డు సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో చిట్ట చివరి మ్యాచ్లో ఎలాగైనా కూడా గెలిచి పరువు నిలదొక్కాలనుకున్నటువంటి మరి ముంబై టీంకు మరి ఓటమి పరాభవం తప్పలని చెప్పాలి. అయితే వాస్తవానికి వచ్చినైతే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి లక్నో సూపర్ జెయింట్స్ 214 రన్స్ కొట్టింది. లక్నో సూపర్ జెయింట్స్ ఆటగాడు నికోలస్ పూరన్ అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో ఈ స్కోర్ సాధ్యమైంది. తదనంతరం బ్యాటింగ్ ఆరంభించినటువంటి ముంబై టీము మరి ఓపెనర్లు మంచి ఆరంభాన్ని ఇచ్చినప్పటికీ మధ్యలో వచ్చిన ఆటగాళ్ళు ఆడకపోవడంతో టీము ఓటమి పాలైంది. వాస్తవానికి కెప్టెన్ రోహిత్ శర్మ మంచి ఊపులో ఆడి 30 పైన బంతుల్లో 68 రన్స్ కొట్టి మరి అత్యధిక 10 ఫోర్లు అదేవిధంగా 4 సిక్స్లు కొట్టి అద్భుత ఫామ్లో ఉన్నప్పటికీ కానీ చివరిలో మాత్రం మ్యాచ్ని గెలిపించలేకపోయాడని చెప్పాలి. అయితే తను అవుట్ అయినాక టపాటపా వికెట్లు పడడంతో ఒక్కసారిగా మ్యాచ్ ఓటమికి దారి చూసి చెప్పుకోవచ్చు. ఇక ఫస్ట్ డౌన్లో వచ్చినట్టు సూర్యకుమార్ యాదవ్ 3 బంతులు ఎదుర్కొని 0కు డకౌట్ కావడంతో ఆ టీంకి పెద్ద బొక్క అని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాస్తవానికి ఎంతో కీలకమైన ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ ఫస్ట్ డౌన్లో తప్పకుండా రాణిస్తాడు అనుకుంటే ఈ విధంగా అవుట్ కావడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక ఏదేమైనా కూడా దీంట్లో సానుకూల విషయం ఏంటంటే కొత్త ఆటగాడు నమన్ ధీర్ అద్భుతంగా ఆడి చివరిలో గెలుపు కోసం ప్రయత్నం చేసినట్టుకి ఓటమి పాలైంది. ఇక వాస్తవానికి ఈ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చిన రోహిత్ శర్మ తను T20 మ్యాచ్లో వరల్డ్ కప్లో ముందు వరుసలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా కెప్టెన్గా ఆడతాడని చెప్పి అదేవిధంగా ఒక ఆటగాడు సక్సెస్ అవుతుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇక తను యథావిధంగా ఫామ్లోకి రావడంతో ఒక్కసారిగా అభిమానుల సంతోషానికి అవధుల్లేకుండా పోయింది. వాస్తవానికి వచ్చి రాగానే 4లు 6లతో ఈడ్చుకుపడే రోహిత్ శర్మ తప్పకుండా నేడు మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు కాబట్టి తను T20 ప్రపంచ కప్లో మరి వరుసలో ఉంటాడని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఇక ఏదేమైనా కూడా నువ్వా నేడు సాగి ఈ యొక్క మ్యాచ్లో తప్పకుండా విజయం వైపు వచ్చినప్పటికీ చివరిలో డీలా పడ్డాడు ఓటమి పాలని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్ ముంబై ఇండియన్స్ని.